హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు పల్లి ఉండలు చేశాను. పల్లీలు బెల్లంతో కలిపి తీసుకోవడం వల్ల మనకి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని చెప్తూ ఉంటారు కదా. మనకి హిమోగ్లోబిన్ పర్సంటేజ్ తక్కువగా ఉన్నప్పుడు ఈ పల్లి ఉండలు రోజు 1-2 తిన్నట్టయితే కనుక హిమోగ్లోబిన్ పర్సంటేజ్ పెరుగుతుంది. పల్లీలతో బెల్లాన్ని కలిపి తీసుకుంటే మనకి ఐరన్ పుష్కలంగా లభిస్తుందండి. అలాగే గుండె ఆరోగ్యానికి కూడా చాలా మంచిదంట. అలాగే జీర్ణ వ్యవస్థ కూడా బాగా ఉంటుంది. ఉట్టి పల్లీలు తినే కంటే కూడా బెల్లంతో కలిపి తినడం చాలా మంచిదనమాట. అలా ఉట్టి బెల్లంతో మనం తినలేం కాబట్టి ఇలా పల్లి ఉండలు కానీ, పల్లీ చిక్కీ కానీ, లేకపోతే ముసలి వాళ్ళకైతే పల్లీతో చేసే చిమ్మిలి ఉండలు కానీ, బెల్లము పల్లీలు కలిపి చేస్తారు, అదైనా చాలా మంచిదనమాట. దీనికోసం నేను ఏం చేశానంటే పల్లీలు ముందు వేయించి పెట్టేసుకుని పొట్టు తీసేసుకోవాలి. పల్లీలని జాగ్రత్తగా వేపుకోవాలండి, పచ్చిగా ఉండకూడదు, బాగా వేగాలన్నమాట. ఇలా వేగిన తర్వాత పొట్టు తీసేసుకోవాలి. పొట్టు తీయడానికి ఇలాంటి జాలి గరిటెలో వేసి ఇలా ఇలా అనేస్తే మనకి పొట్టు కిందకి దిగిపోతుంది. చెరగటం రాని వాళ్ళు ఈ మెథడ్లో తీసుకోండి, చెరగడం వచ్చిన వాళ్ళు అయితే చెరిగేసుకోవచ్చు. పొట్టు తీసి శుభ్రంగా పెట్టుకున్న పల్లీలని 2 కప్పులు తీసుకుంటున్నాను నేను. 2 కప్పులకి 1 కప్పు బెల్లం అయితే సరిపోతుంది. 1 కప్పు కన్నా తక్కువ, ముప్పావు కప్పు అయినా కూడా సరిపోతుందండి. బెల్లం తక్కువ తినేవాళ్ళు ముప్పావు కప్పు మాత్రమే వేసుకోండి, లేదంటే ఎక్కువ తినేవాళ్ళు కొంచెం కప్పు వేసుకోండి. ఇప్పుడు కొంచెం వెడల్పాటి గిన్నె తీసుకున్నాను నేను, ఎందుకంటే మనకి కలుపుకోవడానికి వీలుగా ఉంటుందని. దీంట్లోకి 1 కప్పు బెల్లం వేసేసుకుని కొద్దిగా వేసుకోవాలండి నీళ్ళు, ఎక్కువ వేయకుండా, ఎందుకంటే బెల్లము నీట్గానే ఉందన్నమాట. చెత్త చెదారం కనుక కనిపిస్తే కొంచెం నీళ్ళు ఎక్కువ వేసుకొని పాకం కరిగిన తర్వాత బెల్లాన్ని వడపోసుకోవాలి. ఇది బాగానే ఉంది బెల్లం, చెత్త ఏం లేదు, ఇసుక లాంటివి ఏం లేదనమాట. ఇంతకుముందు కూడా నేను పట్టు పట్టాను ఈ బెల్లంతో, అందుకని డేర్గా వేసేస్తున్నాను. కొంచెమే నీళ్ళు వేసాను, తొందరగా పాకం వచ్చేస్తుంది కొంచెం నీళ్ళు వేస్తే. ఒక 5-10 నిమిషాల్లో మనకి పాకం వచ్చేస్తుంది అనమాట. బెల్లం కూడా మంచివి రావట్లేదండి, అందులో కల్తీ ఎక్కువ ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా తీసుకోవాలి బెల్లం తీసుకునేటప్పుడు. దీంట్లో కొద్దిగా నెయ్యి వేసుకుంటే 2 స్పూన్లు మనకి చేతికి అంటుకోకుండా ఉండలు చేసేటప్పుడు ఈజీ అవుతుంది. దీంట్లోకి ఇలాచి పొళ్ళు ఏమీ వేయనండి, ఎందుకంటే బెల్లం యొక్క సహజమైన స్మెల్ సరిపోతుంది దీనికి. చూడండి, ఇప్పుడు పట్టు వచ్చిందనమాట. కొంచెం ఇంకొంచెం రావాలనిపించింది నాకు, అందుకు నేను ఇంకొక నిమిషం ఉంచాను.
కొద్దిగా మెత్తగా అనిపించింది, అందుకని ఇంకొంచెం సేపు ఉంచానన్నమాట. ఈ టైంలో అసలు అటు ఇటు వెళ్ళిపోకండి, ఎందుకంటే పట్టు కొంచెం ఎక్కువ తక్కువ అయిపోతుంది, దగ్గర ఉండాలి. పట్టు వచ్చేసిందండి, గట్టి పట్టు అనమాట, ముదురు పట్టు, బాగా ముదిరిపోయిన పట్టు ఇది. మనం గిన్నెకేసి కొడితే సౌండ్ వస్తుంది అనమాట, టక్కుమని. అలా రావాలి పట్టు. అలా వస్తే కనుక మీకు ఉండలు బాగా వస్తాయి, కరకరలాడుతూ వస్తాయి అన్నమాట. మెత్తబడవు ఉండలు. ఎన్ని రోజులున్నా, ఒక 10 రోజులున్నా కూడా మీకు మెత్తపడకుండా అలాగే ఉంటాయి ఈ పట్టు వేస్తే. ఇప్పుడు పల్లీలన్నీ వేసేసుకోండి. నాకు కొద్దిగా పల్లీలు తక్కువ అనిపించినాయి, బెల్లం ఎక్కువేమో అనిపించి కొంచెం ఎక్కువ వేసాను అనమాట మళ్ళీ పల్లీలు. చాలా జాగ్రత్తగా కలుపుకోవాలండి, ఇది చాలా వేడి ఉంటుంది బెల్లం పట్టు, అందుకని కొంచెం జాగ్రత్తగా కలుపుకోవాలి. ఇది కొంచెం స్టవ్ బంద్ చేసేసాను నేను, వేడి మీదే గబగబా చేసేసుకోవాలి, ఇద్దరు ఉంటే బాగుంటుంది. తక్కువ క్వాంటిటీ చేసుకున్నప్పుడు ఒకళ్ళైనా చేసేయచ్చు, కానీ కొంచెం ఎక్కువ క్వాంటిటీ ఉన్నప్పుడు ఇద్దరు ముగ్గురు ఉంటే టక్ టక్మని చేసేయచ్చు అనమాట. ఇలాగా గిన్నెకి నూనె రాసేసి చేతికి కూడా కొంచెం నూనె రాసుకుని, నూనె కానీ నెయ్యి కానీ రాసేసుకుని, ఈ మెథడ్ బాగుందండి నాకు, నేను కూడా యూట్యూబ్లోనే చూసాను ఇది, బాగా అనిపించింది. తొందరగా మనం చెయ్యి కాలకుండా కొంచెం తొందరగా చేసేయగలుగుతున్నాము. ఇలా చేసేసుకుంటే ఉండలన్నీ తొందరగా అయిపోతాయి అన్నమాట. లేకపోతే చేతులు కాలుతాయి. జాగ్రత్తగా తడి నీళ్లు పక్కన పెట్టుకొని చేసుకోండి. అంతేనండి, అయిపోయినాయి. లాస్ట్లో కొంచెం గట్టిగా అయిపోతే భయపడకండి, స్టవ్ వెలిగించి సన్న సెగని కాసేపు ఉంచితే కనుక ఆ మిగతాది ఏవైతే ఉందో అది కూడా వచ్చేస్తుంది, మొత్తం వేస్ట్ అవ్వదు అనమాట మనకు అసలు. అంతేనండి, పల్లి ఉండలు రెడీ అయిపోయాయి. చూడండి ఎంత టక్ టక్మని సౌండ్ వస్తున్నాయో, గలగలలాడుతూ కరకరలాడుతూ ఉంటాయన్నమాట. ఇవి 10-15 రోజుల వరకు నిలువ ఉంటాయి. అన్ని రోజులు మనం ఉంచంలేండి. పల్లి ఉండలు నచ్చాయండి? నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికైనా అవసరం ఉంటుందంటే షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you అండి. Thanks for watching.